నమస్కారం, O10TVNews కు స్వాగతం. దొంగతనం చేసి దాచుకున్న బ్యాంకు మేనేజర్ నుంచి దిగువ సిబ్బంది వరకు ఎవరి వాటాలు ఎవరికెంతో, మంగళగిరి కరూర్ వైశ్య బ్యాంకులో ఎంతో, కనీసం బ్యాంకులో ఖాతా లేని వ్యక్తులకు మంగళగిరి కరూర్ వైశ్య బ్యాంకు పలు రకాల ఇన్సూరెన్స్లు ఎలా చేయిస్తారో అప్పటి మేనేజర్ మణికంఠ కరుణాకర్, అసిస్టెంట్ మేనేజర్ జీవన్లతో పాటు బ్యాంకు సిబ్బందే సమాధానం చెప్పారు. కేవలం ఖాతాలు తెరిచి బంగారం తాకట్టు పెట్టే సమయంలో సంతకాలు, వారి డీటెయిల్స్ లేకుండా ఎలా వారి ఖాతాల్లో నగదు వస్తోందో, ఎలా పెడతారో కొందరికి అవగాహన లేకుండా మాటలు దేనికి సంకేతాలు. కేవలం అప్రైజర్ ఈ కేసులో మరో వ్యక్తిని, అది ఆ బ్యాంకులో ఖాతా లేని వ్యక్తిపై ఎలా ప్రస్తుత బ్యాంకు మేనేజర్ ప్రవీణ్ వారి లీగల్ అడ్వైజర్లు మంగళగిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు, దానిపై పుకార్లు చేయించిన బ్యాంకు సిబ్బందికి దీనిలో అసలు విషయం తెలుసా? పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాం, అయిపోయిందని చంకలు గుద్దుకుంటున్న మంగళగిరి అరాచకాల అడ్డాగా పేరున్న కరూర్ వైశ్య బ్యాంక్ సిబ్బంది. పాత కొత్త మేనేజర్లు, అసలు దొంగ అసిస్టెంట్ మేనేజర్ జీవన్, జాయింట్ కస్టోడియన్ల పాత్రలపై గుంటూరు ఎస్పీ సతీష్ నేరుగా రంగంలోకి దిగితే మరెన్నో విస్తుపోయే నిజాలు బట్టబయలు అవుతాయని ప్రస్తుతం ఆ బ్యాంకు ఖాతాదారులు డిమాండ్ చేస్తున్నారు.